ఓం శ్రీ సాయిరామ్. పరిపూర్ణ మహావతార్ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాదపద్మములకు శతకోటి ప్రణామాలు సమర్పించుకుంటూ విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ సాయిరామ్. స్వామివారు బాలవిహార్గా ప్రారంభించిన ఈ బాల వికాస్ నేడు ఎందరో విద్యార్థులను సక్రమమైన, సత్యమైన, నిజాయితీ గల, మానవతా విలువలు గల మంచి పౌరులుగా తీర్చిదిద్దింది, దిద్దుతున్నది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ బాల వికాస్లో చేరిన ప్రతి విద్యార్థి ఎంతో అదృష్టవంతుడు. ఎందుకంటే విద్య రెండు రకాలు, ఒకటి లౌకిక విద్య, రెండు బ్రహ్మ విద్య. లౌకిక విద్య అనేటువంటిది ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చెప్పబడుతుంది. కానీ ఈ బ్రహ్మ విద్య, రెండవదైనటువంటి బ్రహ్మ విద్య బాల వికాస్ క్లాసుల్లోనే చెప్పబడుతుంది. బాల వికాస్ క్లాసులో నైతిక విలువలు, మానవతా విలువలు, భారతీయ సంస్కృతి, నీతి శ్లోకాలు, మత సమైక్యత, నీతి పద్యాలు, స్వామి లీలలు, భజనలు, భగవద్గీత శ్లోకాలు, వేదాలు, ఆటలు, గేయాలు, ఆరోగ్య విషయాలు ఒకటేమిటి, విద్యార్థిని ఉత్తమ విద్యార్థిగా తీర్చిదిద్దడానికి అవసరమైన అన్ని విషయాలు చెప్పబడతాయి. బాల వికాసంలో శిక్షలు ఉండవు, శిక్షణ మాత్రమే ఉంటుంది. బెత్తం ఉపయోగించరు, ప్రేమగా చెబుతారు. హోంవర్క్ ఉండదు, హోలీ వర్క్ మాత్రమే ఉంటుంది. ఫీజులు ఉండవు, ఫీలింగ్స్ మాత్రమే ఉంటాయి. నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దుదాం. బాల్యం నుండే ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక బీజాలు నాటితే వారిలో జ్ఞాపకశక్తి, కార్యదీక్ష, పట్టుదల పెరిగి సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం పొందుతారు. కాగితం పూలకు చుట్టితే పూల వాసన, ఎండు చేపలకు చుడితే చేపల వాసన వస్తుంది. నిర్ణయం మీ చేతిలో ఉంది. ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తులో బాధపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గౌరవనీయులైన తల్లిదండ్రులారా, స్వామి ఆశీస్సులతో మీ పిల్లలను తీర్చిదిద్దే బాధ్యత మాది. బాల వికాస్ క్లాసుకి దయచేసి మీ పిల్లల్ని ప్రతి ఆదివారం పంపండి. మీరు హాయిగా జీవించండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.